నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Aditya 369 cinema re release సందర్భంగా కొద్ది రోజుల క్రితం ఓ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. హీరో బాలకృష్ణ గారు ఆ ఫంక్షన్లో యమా యాక్టివ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత దర్శక నిర్మాతల దగ్గర నుంచి ఇంటర్వ్యూలు కూడా వచ్చాయి. ప్రెస్ నోట్లు కూడా చాలా వరకు విడుదలయ్యాయి. బాలనటుడిగా నటించిన తరుణ్ కూడా ఈ సినిమా రీ రిలీజ్ ప్రమోషన్లలో కనిపించాడు. కానీ ఈ సినిమాలో నటించిన హీరోయిన్ మోహిని మాత్రం ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఇంతకీ Aditya 369 సినిమాలో నటించిన హీరోయిన్ ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది? తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లోనే కాదు హిందీ సినిమాల్లోనూ నటించిన మోహిని సడన్గా ఎందుకు సినిమాలకు గుడ్ బై చెప్పాల్సి వచ్చింది? మధ్యలో ఓసారి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చినా మళ్ళీ ఎందుకు మధ్యలోనే సినిమాలను ఆపేసింది? ఆమె వైవాహిక జీవితంలో భర్తతో వచ్చిన ఇబ్బందులేంటి? విడాకుల వరకు వెళ్ళి మరీ ఎందుకు ఆగిపోయారు? బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన ఆమె చివరకు క్రైస్తవ్యంలోకి ఎందుకు మారిపోయారు? సినీ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన ఆమె ఇప్పుడు ఏం చేస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మోహిని అసలు పేరు మహాలక్ష్మి, తండ్రి పేరు శ్రీనివాసం. తమిళనాడులోని తంజావూరులోనే ఆమె పుట్టి పెరిగారు. మహాలక్ష్మిది బ్రాహ్మణ కుటుంబం. ఆచార వ్యవహారాలు నిష్ఠగా పాటించేవారు. కూతుర్ను కూడా అదే అలవాట్లతో పెంచారు. చిన్నతనం నుంచే లలిత కళలను నేర్పించడమే కాకుండా నటనలోనూ ప్రావీణ్యాన్ని సంపాదించుకుంది. తండ్రి శ్రీనివాసన్ పర్యవేక్షణలోనే మహాలక్ష్మి 13 ఏళ్ల వయసు నుంచే సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. మొదట్లో కేవలం తమిళ సినిమాల్లోనే బాలనటిగా నటించింది ఆమె. ఆ తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ హీరోకు చెల్లెలి పాత్రలోకి మారిపోయింది. 1987 సంవత్సరంలో రాఘవన్ గారు హీరోగా నటించిన సినిమాలో ఆయనకు చెల్లి పాత్రలో నటించింది. ఆ తర్వాత 4 ఏళ్ల గ్యాప్ తర్వాత అదే తమిళ్లో ఈ రమణ రోజావే సినిమాతో హీరోయిన్గా తమిళ తెరపైకి ఎంట్రీ ఇచ్చింది. సరిగ్గా అదే సమయంలో బాలయ్య గారి Aditya 369 సినిమా స్టార్ట్ అయింది. హీరోయిన్ పాత్ర కోసం వెతుకులాట మొదలైంది. మొదట్లో హీరోయిన్గా విజయశాంతి గారిని తీసుకుందామనుకుంటే ఆమెకు వీలు కుదరకపోవడంతో వేరే హీరోయిన్ను చూసుకోక తప్పలేదు. కెమెరామెన్ పిసి శ్రీరామ్ గారికి శ్రీనివాసన్ గారికి మధ్య దగ్గరి బంధుత్వం ఉంది. ఆయన సిఫారసుతో Aditya 369 సినిమాలో హీరోయిన్గా మహాలక్ష్మి గారు సెలెక్ట్ అయ్యారు. హీరోయిన్ అవ్వకముందు వరకు ఆమె పేరును మహాలక్ష్మిగానే ఉంచిన దర్శక నిర్మాతలు వన్స్ ఆమె హీరోయిన్గా మారిపోయిన తర్వాత మాత్రం ఆమె పేరును కొనసాగించడానికి ఒప్పుకోలేదు. మహాలక్ష్మి అనే పేరును కాస్త మోహినిగా మార్చేశారు. Aditya 369 సినిమాలో హేమ పాత్రలో నటించిన మోహినికి మంచి ప్రశంసలు దక్కాయి. సినిమాలో ఆమె పాత్రకు మంచి ప్రాధాన్యత కూడా ఉండటంతో, డ్యాన్స్కు స్కోప్ కూడా ఉండటంతో Aditya 369 సినిమా హిట్ అయిన తర్వాత నుంచి ఆమెకు వరుసగా అవకాశాలు వెలువలా వచ్చాయి. తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ సినిమాల్లోనే కాకుండా కొన్ని హిందీ సినిమాల్లోనూ మోహిని గారు హీరోయిన్గా నటించారు. కాకపోతే ఎక్కువగా తమిళ సినిమాల్లోనే నటించారన్నది మాత్రం వాస్తవం. తెలుగులో Aditya 369 సినిమా తర్వాత మోహన్ బాబుతో డిటెక్టివ్ నారద అనే సినిమాలో నటించారు. అంతేకాదు చిరంజీవి గారి హిట్లర్ సినిమాలో ఆయనకు రెండో చెల్లిగా కూడా ఈ మోహిని గారు నటించారు. రాజేంద్ర ప్రసాద్ గారితోనూ మామా బాగున్నావా అనే సినిమాలో నటించిన మోహిని గారు తెలుగులో పట్టుమని 5 సినిమాల్లో కూడా నటించలేదు. అందుకు కారణం తెలుగులో కంటే కూడా తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో ఆమెకు విపరీతంగా ఛాన్సులు రావడమే. మోహన్ లాల్, మమ్ముట్టి, విజయకాంత్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్ యాక్టర్లతోనూ ఆమె నటించారు. శివాజీ గణేషన్ లాంటి సీనియర్ యాక్టర్లతోనూ ఆమె తెరను పంచుకున్నారు. 1991 సంవత్సరంలో హీరోయిన్గా ఆమె తన సినీ ప్రయాణాన్ని మొదలుపెడితే 1999 సంవత్సరం వరకు ఆమె హీరోయిన్గా దక్షిణాది సినిమాల్లో నటించారు. ఆ తర్వాత సినిమాలకు తాత్కాలికంగా విరామం ఇచ్చారు. 5 ఏళ్ల విరామం తర్వాత మళ్ళీ 2004 నుంచి ఆమె సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. అయితే ఈ 5 ఏళ్ల గ్యాప్ అన్నది ఆమె కావాలని ఇచ్చింది కాదు, పెళ్లి అనే బంధం వల్లనే ఈ గ్యాప్ వచ్చిందన్నది వాస్తవం. మోహిని గారికి 1999 సంవత్సరంలో భరత్ అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. సరిగ్గా 23 ఏళ్ల వయసులోనే పెద్దలకు తెచ్చిన సంబంధాన్ని ఆమె చేసుకుంది. పెళ్లి తర్వాత భర్తకు ఉద్యోగరీత్యా అమెరికాకు వెళ్లాల్సి వచ్చింది. భర్త భరత్తో పాటే మోహిని గారు కూడా అమెరికా ప్రయాణం కట్టాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే 5 ఏళ్ల పాటు ఆమె సినిమాలకు గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. అమెరికాకు వెళ్ళిపోయిన ఏడాదికి అంటే 2000 సంవత్సరంలోనే ఈ జంటకు ఓ కొడుకు పుట్టాడు. అనిరుద్ అనే పేరును ఆ అబ్బాయికి పెట్టుకున్నారు. ప్రస్తుతం అనిరుద్కు అక్షరాల 25 ఏళ్ల వయసు అన్నమాట. అయితే అమెరికాలో ఉన్న ఆ 5 ఏళ్లు కూడా మోహిని గారికి వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. అమెరికాకు వెళ్ళిన తర్వాత తరచూ అనారోగ్యానికి గురి అవుతూ ఉండేది. డిప్రెషన్లో ఉన్నట్టుగా కనిపించేది. తనపై ఎవరైనా చేతబడి చేయించారా అన్న అనుమానాలు కూడా ఆమెలో కలిగేవి. అవే నిజమని నమ్మేది కూడా. ఎన్ని మెడిసిన్స్ వాడినా ఆమెలో మార్పు కనిపించేది కాదు. 5 ఏళ్ల తర్వాత 2004 సంవత్సరంలో మళ్ళీ భారత్కు తిరిగి వచ్చేశారు. అమెరికాలో కంపెనీ పని మీద వెళ్ళిన భర్త పని పూర్తి కాగానే మళ్ళీ భారత్కు తిరిగి రావాల్సి వచ్చింది. భారత్కు తిరిగి రాగానే మోహిని గారు కూడా మళ్ళీ యాక్టివ్ అయిపోయారు. అప్పటికే కొడుకు 4 ఏళ్ల వయసు వచ్చేసరికి సినిమాల్లో మళ్ళీ నటిస్తానంటూ భర్తకు చెప్తే ఆయన కూడా సరేనన్నారు. అలా మళ్ళీ 2004 సంవత్సరంలో విడుదలైన వేషం అనే మలయాళ సినిమాతో ఆమె సినీ నటిగా రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం ఆమె పట్టుమని 10 సినిమాల్లో కూడా నటించలేదు. ఆమె నటించలేదు అనే కంటే సెకండ్ ఇన్నింగ్స్లో ఆమెకు పెద్దగా ఛాన్సులు రాలేదు అంటమే కరెక్ట్. పెళ్లి చేసుకున్నాక పిల్లలను కూడా కన్న తర్వాత హీరోయిన్లకు మునుపటి క్రేజ్ అనేది సినీ ఇండస్ట్రీలో ఉండదు అన్న నానుడి మోహిని గారి విషయంలో రుజువైపోయింది. దీంతో ఆమె ఒప్పుకున్న 6 సినిమాలకు సంబంధించి తన పోర్షన్ను చకచక కంప్లీట్ చేసింది. ఈలోపే 2006 సంవత్సరంలో అంటే భారత్కు తిరిగి వచ్చిన 2 ఏళ్లకే మళ్ళీ భర్త ఉద్యోగరీత్యా అమెరికాకు శాశ్వతంగా షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చింది. దీంతో ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేసి ఇక శాశ్వతంగా సినిమాలకు గుడ్ బై చెప్పి అమెరికాకు ఆమె మకాం మార్చేసింది. అయితే ఆమె తన పోర్షన్స్ను ఎప్పుడో పూర్తి చేసినా అనివార్య కారణాల వల్ల ఆయా సినిమాల రిలీజ్ డేట్లు వాయిదా పడుతూ వచ్చాయి. ఆమె నటించిన చివరి సినిమా కలెక్టర్ అనే మలయాళం సినిమా 2011 సంవత్సరంలో రిలీజ్ అయింది. అదే ఆమె నటించిన చిట్ట చివరి సినిమా. ఆమె సినీ కెరీర్కు ఆ సినిమాతో శుభం కార్డు పలికినట్టయింది. అయితే ఇదంతా ఆమె సినీ కెరీర్ గురించి మాత్రమే. మరి ఆమె వ్యక్తిగత జీవితం ఏమిటి, ఆమె ఇప్పుడు ఏం చేస్తున్నారన్న వివరాలకు వెళ్తే విస్తుపోయే నిజాల గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇదిగో ఈ ఫోటోలు చూస్తున్నారు కదా, ఇదే ఆమె ఫ్యామిలీ ఫోటో. చూడటానికి ముచ్చటగా ఉంది కానీ ఆమె వైవాహిక జీవితంలో మాత్రం చాలా పెద్ద గండాన్నే దాటేసింది. అమెరికాకు వెళ్ళిన కొత్తలో తరచూ ఆమె అనారోగ్యానికి గురవుతూ ఉండేది కదా. ఓ పిల్లాడు పుట్టిన తర్వాత కూడా ఆమె సమస్యలో మార్పు రాలేదు.
ఆ తర్వాత దానికి తోడుగా ఆమెకు స్పాండిలోసిస్ సమస్య వచ్చిపడింది. సరిగ్గా ఓ గంట సేపు కూడా నిలబడలేని సమస్య ఆమెది. ఈ రోగాల మారి పెళ్ళాంతో నువ్వే సుఖపడతావు, ఆమెకు విడాకులు ఇచ్చేయి, నీకేం తక్కువ, అమెరికాలో జాబు, కోట్ల కొద్ది ఆస్తి ఉంది, నీకు ఇంకో పెళ్లి చేస్తాం, ఆమెకు విడాకులు ఇచ్చేయంటూ భర్త భరత్ తల్లిదండ్రుల నుంచే ప్రెజర్ మొదలైంది. అసలే అనారోగ్య సమస్యల్లో ఉంటే ఇలా అత్తమామలే భార్యాభర్తలను వేరు చేయాలని చూస్తారని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఇదేంటనే నిలదీసినా ఫలితం లేకుండా పోయింది. తల్లిదండ్రుల ఒత్తిడికి ఆ భరత్ గారు కూడా తలొగ్గక తప్పలేదు. విడాకులకు అప్లై చేసి ఆ నోటీసులు వచ్చే 2 రోజుల ముందే ఆమె గర్భవతి అని బయటపడింది. దీంతో విడాకుల ప్రక్రియ కాస్త ఆలస్యం అవుతూ వచ్చింది. ఓవైపు అనారోగ్య సమస్యలు, మరోవైపు భర్త నుంచి విడాకుల భయం. ఇలా నా జీవితం ఏంటి ఇలా తయారైంది, నేను ఎవరికి ఏ అన్యాయం చేశానంటూ ఆమె తనలో తానే ఆలోచనలో పడ్డారు. ఎవరికైనా సరే కష్టాలు చుట్టుముట్టినప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు. మోహిని గారు కూడా అందుకు మినహాయింపు కాదు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన ఆమె రామాయణం, మహాభారత గ్రంథాలను చదివేసింది. గుళ్ళు గోపురాలకు వెళుతూ ఉండేది. నేను ఎంత నిష్ఠగా ఉన్నా ఏ దేవుడు నన్ను కనికరించడం లేదంటి, నా కష్టాలను తీర్చడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉండేది. ఆమె ఆ రకమైన డిప్రెషన్లో ఉన్నప్పుడే ఆమె ఇంట్లో పనిచేసే ఓ పని మనిషి వద్ద బైబిల్ను చూసిందట. ఒక్కసారి ఇది చదివుదాం, ఎప్పుడూ చూడలేదు కదా అంటూ ఆ రోజు రాత్రి కాసేపు బైబిల్ని చదివి పడుకుందట. రాత్రి నాకు ఏదో కల వచ్చింది. ఎవరో గుబురు గడ్డంతో చేతిలో కర్రతో ఓ వ్యక్తి నా వైపు వస్తున్నట్టు అనిపించింది. నీకు నేను ఉన్నా కదా, భయం దేనికంటూ ఏదో మాట్లాడుతున్నాడు, నాకేం అర్థం కాలేదంటూ ఆ పని మనిషితో చెప్తే, అమ్మా నీ కలలో కనిపించింది ఏసయ్యే, నీ కష్టాలన్నీ త్వరలో తీరతాయి, ధైర్యంగా ఉండమ్మా అంటూ ఆమె చెప్పేసరికి మోహిని గారు షాక్ అయ్యారట. ఆ ఘటన జరిగిన కొద్ది రోజులకే రెండో కొడుకు అదు పుట్టాడు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు ఇస్తే బాగుండదని అనుకున్నాడో, లేక తల్లిదండ్రులను తాత్కాలికంగా సంతృప్తిపరచడానికి విడాకుల నాటకం ఆడాడో, లేక మోహిని గారికి కల్లో కనిపించినట్టుగా దైవ లీలయో ఏమో కానీ మొత్తానికైతే రెండో పిల్లాడు పుట్టిన కొద్ది నెలలకే భరత్ గారు కూడా విడాకుల విషయంలో ముందుకు వెళ్ళలేదట. నాకు విడాకులు తీసుకోవటం ఇష్టం లేదు, నేనేం తప్పు చేయలేదు, నాకు మీరంటే ఇష్టం, మన నలుగురం ఓ ఫ్యామిలీగా ఉండటం ఇష్టం అంటూ చివరాఖరుగా మోహిని గారు ధైర్యంగా ఎమోషనల్గా చెప్పిన మాటలు పనిచేయడంతో భరత్ గారు కూడా ఆ విడాకులను మధ్యలోనే ఆపేశారు. మళ్లీ కలిసి వైవాహిక జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఇదంతా యేసు ప్రభువు కృప వల్లే అంటారు మోహిని గారు. అందుకే ఆమె అప్పటిదాకా హిందుత్వాన్ని ఫాలో అయిన ఆమె సడన్గా క్రైస్తవాన్ని పుచ్చుకున్నారు. అలా ఆమె మతం మారటం అనేది వాళ్ళ కుటుంబంలో పెద్ద రచ్చకు దారితీసింది. మా అమ్మా నాన్నలే కాదు, అత్తమామలు కూడా అసలు ఒప్పుకోలేదు. నేనే ఆ ఇంట్లో పెద్ద కోడలిని, నలుగురికి ఆదర్శంగా ఉంటావనుకుంటే ఇలా చేస్తున్నావేంటని నన్ను నిలదీశారు. విడాకులు ఇప్పిస్తామని మళ్లీ బెదిరించారు. కానీ నేను భయపడలేదు. నా భర్త భరత్ మాత్రం నాకు సపోర్ట్ చేశారు. ఏ దేవుడిని పూజించాలన్నది ఆమె వ్యక్తిగత విషయం, ఆమెను ఇబ్బంది పెట్టొద్దంటూ కుటుంబ సభ్యులకు ఆమెకు మధ్య అడ్డుగోడలా నిలిచాడు. మొదట్లో విపరీతంగా ఆమెను వ్యతిరేకించిన వాళ్లే కాలం గడుస్తున్న కొద్దీ ఆగ్రహాన్ని తగ్గించుకొని బంధువులా మాత్రం స్వీకరించడం స్టార్ట్ చేశారు. ఇక మోహిని గారు మాత్రం పూర్తిగా క్రైస్తవ్యంలోకి మారిపోవడమే కాదు, ఓ ఎవాంజలిస్టుగా అంటే ఓ మహిళా పాస్టర్గా మారిపోయారు. క్రిస్టినా శ్రీనివాసన్గా తన పేరును మార్చుకుని మరీ అమెరికాలోని చర్చిల్లో ఆమె దైవ బోధనలు చేస్తున్నారు. హిందూ మతంలో పుట్టి పెరిగిన ఆమె కథనే బహిరంగ సభల్లో వివరిస్తూ దైవ బోధనలు చేస్తున్నారు.
ప్రస్తుతం ఆమె అమెరికాలోనే జీవిస్తున్నారు. పూర్తిగా దైవ చింతనలోనే బతుకుతున్నారు. అందుకే ఆమె నటించిన Aditya 369 cinema re release అవుతున్నా, ప్రమోషనల్ కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఆమె మాత్రం తెర ముందుకు రాలేదు. ఇది Mahalakshmi alias Mohini alias Christina Srinivasan గారి బయోగ్రఫీ. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 సినిమాల్లో హీరోయిన్గాను లీడ్ రోల్లోనూ నటించిన ఆమె ఇప్పుడు సినీ జీవితానికి శాశ్వతంగా గుడ్ బై చెప్పేసి మత బోధనలు చేస్తూ ఆధ్యాత్మిక చింతనలో జీవిస్తూ అమెరికాలోనే స్థిరపడిపోయారన్నమాట. ఇదండి ఒకప్పటి హీరోయిన్ మోహిని గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.